Aster Narayanadri hospital ఆధ్వర్యంలో Tirupati two wheeler mechanic association సభ్యులకు ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. గురువారం Tirupati two wheeler mechanic association సభ్యులకు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ మెగా క్యాంపు నిర్వహించారు. అవసరమైన మందులను బీపీ, కొలెస్ట్రాల్, థైరాయిడ్, డయాబెటీస్కు సంబంధించిన టెస్టులను చేశారు. ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ యాజమాన్యం Tirupati ప్రజలకు ఎల్లవేళలా వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. మా తిరుపతి టూ వీలర్ మెకానిక్ అందరూ కూడా గాంధీ భవన్లో ప్రతి నెల ఇరవై తేదీ మీటింగ్ పెట్టుకుంటాము. ఇక్కడ నారాయణ హాద్రి హాస్పిటల్ వాళ్ళు మేము అడిగాము, మా వాళ్ళకి కొంతమంది ఒళ్ళు బాగాలేదు, షుగర్ ఉన్న వాళ్ళకి, హార్ట్ అటాక్ ఉన్న థైరాయిడ్ వాళ్ళకి ఆ హార్ట్ టెస్ట్ అంతా కూడా చేసుకున్నానికి అడిగితే ఇక్కడికే గాంధీ భవన్కి ఇరవై తేదీ మేము మీటింగ్ పెట్టుకుంటామంటే వాళ్ళే మెడికల్ క్యాంప్ ఇక్కడే పెట్టేసి టెస్టులు చేసి మాకు ఫ్రీగా కూడా ట్యాబ్లెట్లు వాళ్ళే అందించారు. అదేవిధంగా మా కన్ను చూపు కూడా ప్రాబ్లం ఉంటే వాసన కేర్ కూడా హాస్పిటల్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా ప్రతి ఒక్క మెకానిక్కి, ప్రతి మెకానిక్ కుటుంబానికి అందరూ కూడా ఇక్కడికే పిలిపించి అన్ని చెక్ చేసి మాకు ఫ్రీగా ట్యాబ్లెట్లు ఇచ్చారు. దాని తర్వాత అద్దాలు తీసుకోవాలి కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామని చెప్పినారు. అందరూ కూడా మేము ఫ్యామిలీస్ అంతా మాది అయిపోయింది. ఇప్పుడు ఇంకా మిగతా ఆడవాళ్ళందరూ మా దాన్ని పిలిపించుకొని ఇక్కడే చూపించుకొని మేము పోతామని మేము కోరుకుంటున్నాము.